త్రీ ప్లేసెస్ లో జనాలు ఇండ్లు అయిపోయినాయి కదా సార్. రోడ్ వర్క్ నడుస్తుంది, పోలేదు.
ఇక్కడ
మేడంతో చెప్పించి ఒక వన్ వీక్ మొత్తం బంద్ చేపించినాం వర్క్ కూడా. ఇప్పుడు మేబీ డ్రోన్ ద్వారా చూస్తున్నాము, పోయినట్టు అనిపిస్తుంది మనకు. కానీ ఇంకా చూస్తున్నాం, ట్రై చేస్తాం.
అనిపిస్తుంది అంటే అవి పోవు. అవి ఏం చేస్తే ఎక్కడో పొద ఇరుక్కుంటాయి కదా.
పొదలేంలో గుహలు ఉంటాయి సార్, గుహలు ఉన్నాయి.
గోల్ లోపల గోల్ ఉన్నాయి సార్.
మొత్తం సర్చింగ్ చేసి మీద మొత్తం రాళ్ళు, గుహలు ఉన్నాయి, బాగా నీళ్ళు ఉన్నాయి సార్.
లోపల మొత్తం దిలబట్టినాం సార్. గోల్ వాటర్ ఫిల్టర్ తిని వారం రోజులు
దానికి కుక్కలు ఉన్నాయి, డంపింగ్ యార్డ్ కాడ ఫుల్ కుక్కలు ఉన్నాయి, కుక్కలు వేసుకుంటుంది బాగా.
కుక్కలు వేసుకుని అక్కడ ఉంటుంది ఇక.
అని వెళ్ళా సార్ బయట సార్.
లేదు సార్, తీసుకొస్తారు సార్.
నీవు ఎట్లా ఆహారం మొత్తం కుక్కలన్నీ అయిపోయినాక పోతాయి.
మేము రెండు మూడు చూసినాము, చనిపోయిన కుక్కలు ఉన్నాయి.
ఆ చీకట్లో ఉంది. లోపల గోల్ సార్. ఇది హాఫ్ కిలోమీటర్ ఉంటుంది సార్. ఇంతకుముందు గిరి ఉంటే లోపల మార్చినాం సార్. అది మొత్తం మొన్న ఫారెన్ తిరుగుతున్నాం సార్. కనిపిస్తే అక్కడ దీన్ని ఇంకా పెట్టేసి
లైవ్ చూసిందా?
సెల్లకెళ్ళి తీసుకొస్తాను.
దూరం నుంచి
దూరం నుంచి ఫోన్లో వీడియో తీసినాం సార్.
సిలికల్ వీడియోస్ మేడం
మరి చూసినాక ఎట్లా పట్టుకోలేదు మరి? నాకు అర్థం కాలేదు.
సార్, అది ఇంకా ఉండదు సార్.
అరే నువ్వు దాన్ని గెరవ్ చేయాలి కదా.
చేసాం సార్, తిరుగుతున్నాం సార్. అలా షిఫ్టింగ్ నడుస్తుంది సార్.
నువ్వు ఈడ కనిపించింది అన్నప్పుడు మీరు ఇమీడియట్ గా పోలీస్ డిపార్ట్మెంట్ లా ఎంతమంది ఒక 500 మంది మేము ఉందనుకో, 500 మంది రౌండ్ అప్ చేయాలి.
సార్ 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 కూడా వచ్చింది సార్. సార్ సార్
ఒక వే ఓపెన్ చేసి ఒక వే ఓపెన్ చేసే దగ్గర బోన్లు పెట్టాలి.
పెట్టినాం సార్, బోన్లు పెట్టినాం. లేదు సార్, వాళ్ళు సార్.
ఇంతమంది కనిపించినాక దాన్ని వదిలిపెట్టి. रात में बाहर आया ना, अंदर ही रहना, सुबह में देख के आना, टाइगर आएगा कि मालूम है? हाँ? मालूम है? मालूम है? मालूम है?
అదే
क्या होना నీకు కోట్ల వల్ల దొరకదు, ఎందుకంటే విలేజ్ నుంచి అది బయటికి వెళ్ళిపోతుంది. చాలా ఎక్కువ ఏరియా ఉంది.
గుట్టలు ఎక్కువ ఉన్నాయి కదా సార్, గుట్టలు ఎక్కువ ఉన్నాయి.
కోట్ల బోల్ల నీకు దొరకదు, గుట్టలు ఎక్కువనే వెళ్ళిపోతుంది. నీకు దొరికితే ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఈ టౌన్ లోకి రాదు, ఈ టౌన్ లోకి రాదు, ఈ అడవి నుంచి వెళ్తుంటది. ఈ అడవి నుంచి ప్యారలల్ గా ఇక్కడ నుంచి అక్కడ మధ్యలో మధ్యలో మీరు ట్రేస్ చేయండి. పాదాలు మొత్తం ట్రేస్ చేసి
చూస్తున్నాం సార్, డైలీ డైలీ చేస్తున్నాం.
దాని ప్రకారం పెట్టండి.
ఫీమేల్ అని కనుక్కున్నాం అది.
లేకపోతే మీరు సైడ్లలో అక్కడ మైకులు పెట్టండి.
పైకి వీళ్ళు
పెద్ద ఇప్పుడు మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి మైకులు పెట్టించి కొంచెం శబ్దం వచ్చేటట్ల
అదే ప్లాన్ కూడా చేస్తున్నాం సార్. పటాకులు కాల్చుకుంటా వెళ్ళిపోదామని కూడా చేస్తున్నాం
పటాకులు కాల్చేటువంటి పటాకులు లాంటిది వీడియో పెట్టండి.
సార్. బయటకు పంపనికి
శబ్దం బట్ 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 అంటే చేతులు పెట్టేది ఇట్లా పెట్టండి.
చేనులలో పెట్టుకుంటాం కదా,
ఇక్కడ కానీ అదనే చేయండి.
పటాకులు కావాలని ప్లాన్ చేస్తున్నాం సార్. మొత్తం పటాకులు మొత్తం
మీరు పటాకులు కాల్స్తే ఎట్లా అంటే ఒక వే ప్రకారం ఇక్కడో బ్యాచ్, అక్కడో బ్యాచ్, అక్కడో బ్యాచ్ చేసుకుంటారు. అటు తరిమినట్లే చేసుకోవాలి. అక్కడ బోన్లు పెట్టుకుంటే చేయాలి. మీరు మీ ఓన్లీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం దీనికి ఇన్వాల్వ్ అయితే అవుతుంది.
కాదు. ఏమంటున్నారు సార్? 22 మంది, 33 మంది ఉన్నాం.
పోలీసులు ఏమో ఇసుక పనిలో ఉంటారు, బిజీ ఉంటారు. వాళ్ళ డ్యూటీ ఆపనీకి, ఇసుక ఆపనీకి డ్యూటీలా ఉంటారు వాళ్ళంతా.
Rescue team Jupaka special ఏ విధంగా చేయాలనేది
వచ్చి చూసి చెప్పాను సార్. చూసి చెప్పాను సార్.
మీరు కాదు భయ్, ఇప్పుడు మంచి టెక్నాలజీ వచ్చింది. డ్రోన్ పెట్టండి, డ్రోన్ కెమెరాలు పెట్టండి.
ఫస్ట్ డ్రోన్ కెమెరా ఎగిరించాను ఫస్ట్ చూసింది సార్.
ఒక్కటి పెట్టొద్దండి. మీరు 10 డ్రోన్లు తీసుకురండి. 10 డ్రోన్లలో ఇక్కడ షార్ట్లీ పెట్టండి. దగ్గర ఉందనుకో అది దాన్ని అటాక్ చేయడానికి వస్తుంది, ప్లేస్ అవుతుంది. మీరు 10 డ్రోన్లు తెప్పించుకొని 10 డ్రోన్లని ఇట్లా గాలి ఇవ్వాలి.
ఫైనల్ మార్గం అదే.
ఫైనల్ అంటే వాడు అయితే మీదే బాధ్యత, డిపార్ట్మెంట్ బాధ్యత. ఫైనల్ చూస్తే ఎస్పీ గారు చెప్పండి, వాళ్ళు బాధ్యత తీసుకోవాలి.
దేపారు
కొన్ని రోజులు దీని దృష్టి పెడితే అయిపోతుంది.
1 మంత్
వేరే పనులు బంద్ చేసుకుంటే 2 రోజులు ఆ డిపార్ట్మెంట్ ఈ పని దృష్టి పెడితే అయిపోతుంది.
ఏం లేదు సార్, ఏం లేదు, మొత్తం ఇక్కడే ఉంటున్నాం సార్. 1 మంత్కి ఇదే పని చేస్తున్నాం సార్.
మీరు చేస్తారులే పాపం, మీరు చేస్తారు.
పబ్లిక్ కూడా సహకరిస్తాం సార్, చాలా సహకరిస్తాం, చాలా మంది వస్తారు.
మీకు సపోర్టింగ్ గా మేము ఎన్ని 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 కోట్ల చెట్లు పెట్టినాం.
చాలా
అప్పుడు వెంకటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చెట్లు పెట్టి వేరే ముట్టుకోకుండా ప్రతి ఒక్కరు ముట్టుకుంటే మేము చేసినాం చెట్లని అధికారంలో. మీరు మీ డిఎఫ్ఓ గారికి వాళ్ళు చెప్పండి, ఇక్కడ పబ్లిక్ ఏమన్నా అయితే ఇన్ని రోజులైంది పట్టుకోకుండా గాలి వదిలేసి చేస్తే కాదు. ఎవరన్నా పబ్లిక్ ఏమన్నా హాని జరిగితే దానికి పూర్తి పోలీసు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ బాధ్యత. మీరు వాళ్ళు సమన్వయం చేసుకొని పక్కల ఒక 10-20 డ్రోన్ కెమెరాలు చేయండి, ఒక 10 బోన్లు చేయండి. పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం సిద్ధం. ఒక 2 రోజులు పెట్టండి సమాధానం లేక. మా యూత్ మా వాళ్ళు రమ్మంటే మా పిల్లలు 1000 మంది రమ్మంటే మీకు సపోర్ట్ వస్తుంది, వస్తారు.
వస్తుంది సార్, అందరూ వస్తున్నారు,
మా వాళ్ళు అందరూ ఇక్కడ అంతా కరడు కట్టిన వాళ్ళు అంతా భయం అనేది లేదు, పని చేస్తున్నారు.
మొత్తం వస్తుంది.
కానీ ఏం చేయకుండా అదంతా కదే పోయింది పోయింది పోయిందని నిర్ధారిస్తే ఎవరికైనా ఏమైనా జరిగితే మాత్రం మీ బాధ్యత అవుతుంది. మీ పై ఆఫీసర్లు చెప్పండి, పైన కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ చెప్పండి, పీసీఎం చెప్పండి, ఎవరైనా ఇప్పుడు
మేడం.
Sona madam, Sona madam, Jobrao sir, Sona madam.
Number ఉందా మేడం? ఇప్పుడు 15 నిమిషాలు పబ్లిక్ చూసి వాడు ఉందని 15-20 మినిట్స్. ఆ 15-20 మినిట్స్ లో మనం 3-4 డ్రోన్స్ తీసుకొచ్చి దాన్ని ట్రాక్ చేస్తే వస్తున్నాయి కదా. ఇప్పుడు అట్లా కాదు సార్, ఇప్పుడు ఇక్కడ ఈ పోలీసులు ఇక్కడ నమ్ముకుంటే మీకు కాదు, ఇక్కడ మెన్ తక్కువ ఉంటది, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. మీరు స్పెషల్ పోలీసు మీరు హైదరాబాద్ నుంచి డీజీపీ తెప్పించుకొని, పీసీసీ తెప్పించుకోండి, డ్రోన్ తెప్పించుకోండి. అంటే గన్స్ ఉంటాయి కదా వాళ్ళకు పోలీస్ డిపార్ట్మెంట్ కు లేదు, కానీ ప్రొటెక్షన్ కు గాలి శబ్దంకు అట్లా ఇస్తే మరి మీ పోనీ మీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మొత్తం తెప్పించుకోండి, ఒక 3, 4, 5 రేంజ్లు తెప్పించుకోండి.
కాదు సార్, ఇప్పుడు పబ్లిక్ ఏమైనా అయిందనుకో ఎవరు రెస్పాన్సిబుల్ చెప్పండి? ఇప్పుడు బాగా బలిచినోడు పెద్దోంది అయితేనేమో పట్టించుకుంటారు. ఇదంతా పేదోళ్ళు ఉన్నారు చుట్టుముట్టు, చేడిగుట్ట వీరన్నపేట పేదోళ్ళు గరీబోళ్ళు ఉంటారు. అదే పద్మావతి కాలనీలో, వెంకటేశ్వర కాలనీలో లేకపోతే ఉందనుకో, చుట్టుముట్టు ఉందనుకో. లేదు సార్, చేయండి. ఇప్పుడు మీకు ఇక్కడ ఉన్న సిబ్బంది వాళ్ళ ముఖాలు అన్ని గుంజుకుపోయినాయి. వాళ్ళు పని చేసి డే అండ్ నైట్ పని చేసిన పాపం వాళ్ళకి రాదు అది. మీరు అవుట్ ఎక్స్ట్రా స్టాఫ్ని మీరు తెప్పించుకోండి. ఇప్పుడు నేను రాలేదు ఈ మహబూబ్నగర్లో ఎట్లా అంటే వస్తే వాళ్ళు పని వాళ్ళు చేయరు, మనం వస్తే దానికి రాజకీయంగా మాట్లాడతారు, పొలిటికల్ గా మీకు ఇబ్బంది చేస్తారు. అందుకే నేను రాలేదు. కాకపోతే మా అందరు ఫోన్లు చేస్తున్నారు సార్ ఎట్లా ఎట్లా అని. మీరు సార్ ఒక 10 డ్రోన్ కెమెరాలు తెచ్చి పటాకులు కాల్చుకుంటా ఫోర్స్ తీసుకుంటా టోటల్ గుట్టను రౌండ్ అప్ చేసి మీరు అక్కడ ట్రెంచింగ్ గ్రౌండ్ దగ్గర కుక్కలు ఉంటాయి, అక్కడ 4-5 బోన్లు పెట్టి ఇక్కడ నుంచి కూంబింగ్ చేసినట్ల నక్సలైట్ల ఇప్పుడు అడవిలో చేస్తారు చూడు కూంబింగ్, ఆ టైప్ లో మీరు కూంబింగ్ చేసినట్ల ఇట్లా రౌండ్ అప్ చేసుకుంటూ కూంబింగ్ చేసినట్లు పోతే మీకు తెలుస్తుంది, లేకపోతే ప్రాబ్లం అవుతుంది సార్. సార్ ఏం చేస్తారో మీరు ఎక్స్పర్ట్తో ఆలోచన చేసి పబ్లిక్ ఏదైనా అయితే మీరు రెస్పాన్సిబుల్ కాదు సార్. పబ్లిక్ ఏదైనా రెస్పాన్సిబుల్. మీకు మెను కావాలంటే మేము ఒక 1000 మందిని కావాలంటే ఇస్తాం మీకు. మీకు ఒక 1000 మందిని యంగ్స్టర్స్ ని యూత్ కావాలంటే ఒక 1000 మందిని ఇస్తాం, 2000 మంది కావాలంటే 2000 మంది ఇస్తాం. మీరు ఏం చేస్తారో చేయండి దయచేసి ప్లీజ్. మీరు ఏం చేస్తారో చేయండి, ఏమైనా అయితే మీరు రెస్పాన్సిబుల్ కాదు, మీ డిపార్ట్మెంట్ రెస్పాన్సిబుల్. పెంచండి, కొంత పెంచండి. ఒక డ్యూటీ చేసిన నెక్స్ట్ డే చేయకండి డ్యూటీ, మెన్ ఎక్కువ చేసుకుంటే మీకు అవుతుంది. బయట నుంచి తెప్పించుకోండి, మీకు ఇట్లా కాదు. రేపు ఒకటి 10-20 డ్రోన్లు పెట్టండి సార్, మంచి హై టెక్నాలజీ డ్రోన్లు పెట్టండి. లేదు సార్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఉంది కదా, వాళ్ళని అడగండి సార్, వాళ్ళు పంపుతారు. వాళ్ళు కూడా మెన్ ఇస్తారు మీకు. డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇస్తుంది, ఫైర్ డిపార్ట్మెంట్ వస్తారు మీకు. వాళ్ళకి ఎక్కువ పని ఉండదు, వాళ్ళ పోలీసే వద్దనుకుంటే. ఓకేనా సార్? కొద్దిగా మీరు పెంచండి రేపు.
దాదాపు నెల రోజులు అవుతుంది పులి ఇక్కడ తిరుగుతూ. నెల రోజుల నుంచి పట్టుకుంటున్నాం పట్టుకుంటామని చెప్తున్నారు, కానీ మరి పట్టుకునే చర్యలు మాత్రం ఏం కనిపిస్తలేవు. స్వయంగా ఎస్పీ గారే చూసిందంట, 15 నిమిషాలు చూసిందంట. చూసినప్పుడు ఇమ్మీడియట్ గా డ్రోన్ కెమెరాలు ఒక 10-15 డ్రోన్ కెమెరాలు తెప్పి దాన్ని వెంటాడినట్టు చేస్తే కూడా బాగుండేది. సరే, పోలీస్ డిపార్ట్మెంట్ పని కాదనుకుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అయినా వాళ్ళ తగిన సిబ్బంది లేదు. పీసీసీఎఫ్ అడిగి కొంత సిబ్బంది తీసుకొచ్చుకొని, లేదు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఉంటుంది అక్కడి నుంచి వాళ్ళ సిబ్బంది తెప్పించుకొని, లేదు రిజర్వ్ పోలీసు వాళ్ళని హైదరాబాద్ నుంచి కొంత తెప్పించుకొని, మెన్ ఎక్కువ తెప్పించుకొని దీన్ని కూంబింగ్ చేసినట్లు చేయాలి. నక్సలైట్లు కూంబింగ్ చేసినట్ల ఈ కోణ నుంచి ఆ కోణ వరకు కూంబింగ్ చేసినట్ల పటాకులు కాల్చుకుంటూ దాన్ని కూంబింగ్ చేసినట్లు డ్రోన్ ఇవి కూడా పెట్టాలి. డ్రోన్స్ కెమెరాలతో ఓ 10-15 drones camera, high handed drones cameras పెట్టి పటాకులు కాల్చుకుంటా కూంబింగ్ చేసుకుంటా ఆ బోన్లు కూడా ఒక 8-10 పెట్టాలి. ఒక 8-10 బోన్లు పెట్టి దాన్ని వెంటాడినట్లయితే వెళ్తుంది. ఇప్పుడు వాళ్ళు ఒకటి పులి అంటున్నారు. ఇక్కడ ఒక ముసలామె రెండు ఉన్నాయి బిడ్డ, రెండు నేను చూసినా అని చెప్తున్నాను. ఒక అవ్వ ప్రత్యక్షంగా నేను చూసినాను. జంప్ అయ్యే ఫోటోలు కూడా చూపిస్తున్నారు. ఒక రాయి నుంచి పెద్ద జంప్ అయ్యే ఫోటోలు. ఎన్ని పులులు ఉన్నాయని చెప్పి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగితే ఈ పరిసర ప్రాంతాల్లో 15 పులులు ఉన్నాయని చెప్తున్నారు. అది వాస్తవం కాదా? మీడియా ద్వారా మీరు అడగండి, డిపార్ట్మెంట్ వాళ్ళు అడగండి. మన మహబూబ్నగర్కు ఆనుకొని ఒక 5-6 కిలోమీటర్ రేంజ్లో ఎన్ని ఉన్నాయని, 15 పులులు ఉన్నాయని చెప్పి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నిర్ధారిస్తుంది. ఇక్కడ 2 పులులు ఉన్నాయని చెప్తున్నారు. అక్కడ కోయిల్కొండలో ఒక పులి దాడి చేసింది. దాడి చేసిన వాళ్ళు ఈరోజు డిశ్చార్జ్ చేసిపోయారు. మేము గమనిస్తున్నాం. మాకు రోజు ఫోన్ల మీద ఫోన్, రాండి సార్ రాండి సార్ అని. సరే వస్తే దానికో మళ్ళీ డిపార్ట్మెంట్ వాళ్ళు లేని రాజకీయం చేసినంటారు, చూద్దాం పట్టించుకొని వాళ్ళు చేస్తారులే అనుకున్నాం. కానీ ఈరోజు మాకు నమ్మకం కలుగుతలేదు, సమన్వయం లేదు. ఒక కోఆర్డినేషన్ కమిటీ ఇప్పటివరకు మీటింగ్ పెట్టుకొని డిపార్ట్మెంట్లు అంతా సమన్వయంతోన పై ఆఫీసర్ లెటర్ రాసి అక్కడి నుంచి హైదరాబాద్ తెప్పించి ఇట్లా చేస్తున్నట్లు అనిపిస్తుంది. ఇక్కడ చూస్తే ఒక ఈడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉన్నారు పాపం, వాళ్ళు నిన్నటి నుంచి డ్యూటీ చేస్తారు, తిండి కూడా సరే తినలేదంట, మొగాలు గుంజుకుపోయినాయి వాళ్ళకు. ఉన్న సిబ్బందితో కాదు ఇది, ఈ సిబ్బందితో తెప్పించుకోవాలి, బయట తెప్పించుకోవాలి. అవసరం అనుకుంటే పీసీసీఎఫ్ కూడా ఇక్కడ సందర్శించాలి. ఇక్కడ వేల మంది పేదవాళ్ళు ఉన్నారు. ఇక్కడ వేల మంది వాళ్ళ తల్లిదండ్రులు కష్టపడితే 10 మంది పిల్లలు బతుకుతారు, తిండి తింటారు రాత్రి ఉదయం కష్టపడిస్తే. ఆయనకి ఏమైనా డ్యూటీ రాత్రిపూట వస్తుంటే ఏమైనా చచ్చిపోయాను అనుకో, పిల్లలు రోడ్ల మీదకి వస్తారు. ప్రాణాలతో చెలగాట ఆడకుండా, బేషేజాలకు పోకుండా, నాది డిపార్ట్మెంట్ కాదు నీ డిపార్ట్మెంట్ అనకుండా సమన్వయం చేసుకుంటే అవుతుంది.
పోలీస్ యంత్రాంగం కూడా మరి పక్క జిల్లాల నుంచి తెప్పించుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు సరిపోకపోతే కొంతమంది తెప్పించుకొని చేసినా మంచిగా ఉంటుంది. కొద్ది రోజులు వేరే డ్యూటీస్, అదర్ డ్యూటీస్. ఇప్పుడు వాళ్ళు రాత్రిపూట జనరల్గా ఎక్కువ పోలీస్ డిపార్ట్మెంట్ పకడ్బందీగా ఇసుక లారీలు ఆపుతుంటారు, ఇసుక పట్టుకుంటుంటారు, దొంగలు పట్టుకుంటారు. ఒక రోజు ఇసుక అన్ని బంద్ చేసి, ఇసుక దందలు అవన్నీ బంద్ చేసి పట్టుకోవడం, 2 రోజులు పూర్తి స్థాయిలో ఉమ్మడి జిల్లా మొత్తం అన్న దీన్ని దృష్టి పెడితే అయితే సమాధానం కాదు. ఎవరికైనా జరిగితే పూర్తి బాధ్యత వహించాల్సి వస్తుంది. మీరు మీటింగ్ పెట్టుకొని మనుషులు లేరని చెప్పు, 1000 మంది వస్తారు ఇక్కడ మన వీరన్నపేట. 1000 మంది పిల్లలు తయారు వస్తారు మీ వెంబడి కూంబింగ్ చేయడానికి. ఒక ట్రైనింగ్ ఇవ్వండి, ఆడ పరేడ్ గ్రౌండ్లో పోయి మీరు కూడా వస్తారు మీతో పాటు. ఇది ఈ రోజు సమస్య కాదు, ఇక మీరు చూస్తూ ఉండండి. ఇక 15 పులులు 1 ఇయర్లో 30 అవుతాయి, చాలా ప్రమాదం. ఇప్పుడు మీరు కరెక్ట్ చర్యలు చేపట్టకపోతే ఫ్యూచర్లో చాలా ఇబ్బంది ఉంటుంది.